జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో శుక్రవారం రోజున పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఆదేశాల మేరకు D S P Raghuchander, A R additional S P Bhimrao, Dharmapuri C I Ramnath సింహారెడ్డిల ఆధ్వర్యంలో పోలీస్ కేంద్ర బలగాలతో కవాత్ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రఘుచందర్ మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు ముందస్తు చర్యలో భాగంగా ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగినదని, ఎన్నికల నిబంధనలకు లోబడి నడుచుకోవాలని, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు ఉంటాయని వారు ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ధర్మపురి సీఐ రామనరసింహారెడ్డి, ఎస్ఐ ఉదయ్ కుమార్, రెండు వందల మంది పారామిలిటరీ బృందం సభ్యులు పాల్గొన్నారు.
ఇక్కడ నిలబడితే కొంచెం ముందుకు వచ్చేద్దాం.
వచ్చే నెల మే థర్టీన్త్ జరగనున్న పార్లమెంటు ఎన్నికల దృష్ట్యా మన జగిత్యాల జిల్లా కేంద్రానికి మరియు ధర్మపురి మండల కేంద్రానికి కేంద్ర పారామిలిటరీ బలగాలు వచ్చేసినాయి. మన జగిత్యాల జిల్లా ఎస్పీ శ్రీ సన్ప్రీత్ సింగ్ గారి ఆదేశం ప్రకారం ఈరోజు ధర్మపురి మండల కేంద్రంలో కేంద్ర పారామిలిటరీ ఫోర్సెస్తో మేము ఫ్లాగ్ మార్చ్ నిర్వహించాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవాలి. తర్వాత ఎలాంటి అల్లర్లు కానీ గొడవలు కానీ లేకుండా మన జిల్లాలో కావచ్చు, లేకపోతే మన ఈ ధర్మపురి కాన్స్టిట్యున్సీ, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వస్తుంది, పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గం కిందకి వస్తుంది కాబట్టి ఇందులో అందరూ పెద్ద ఎత్తున విరివిగా పాల్గొని అందరూ ప్రజలందరూ స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలి. మరియు ఈ పారామిలిటరీ ఫోర్సెస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఫ్లాగ్ మార్చ్ ద్వారా ఎంతమంది బలగాలు వచ్చినాయి ఏంటంటే ప్రజలకు ఒక భరోసా ఇవ్వడానికి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది.